అసెంబ్లీలో స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు అధ్యక్షతన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వర్క్ షాప్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంతో పాటు కేంద్ర బడ్జెట్లను నిధుల కేటాయింపులపై ఎమ్మెల్యేలు స్టడీ చేయాలని సూచించారు. గత ప్రభుత్వం నేతలకు బాధ్యత లేదని, కానీ మనకు ఉందన్నారు. బూతులు మాట్లాడితే ప్రజలు స్వాగతించరు, గతంలో ఇదే జరిగిందన్నారు. బాధ్యతాయుతంగా పనిచేద్దామని సీఎం హితవు పలికారు. పని చేయాలనే ఆసక్తి ఉంటే ఏదైనా సాధ్యమవుతుందన్నారు. మనం ప్రజలకు జవాబుదారీగా పనిచేద్దామని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. శాసనసభకు తొలిసారి ఎన్నికైన 84 మంది, రెండోసారి ఎన్నికైన 39 మందికి వివిధ అంశాలపై శిక్షణ ఇచ్చారు. సభలో బడ్జెట్ ప్రవేశపెట్టడం నుంచి ఆమోదించే వరకు గల ప్రక్రియలపై అవగాహన కల్పించారు.